రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల నమస్కారములు. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది రైతులు ఫోన్ చేసి, అన్న వర్షం హెవీగా పడుతుంది, చాలా రోజుల నుంచి వర్షం ఆగడం లేదు, ఏం చేస్తే నార్లు మొత్తం కుళ్ళిపోతున్నాయి, ఏం చేస్తే ఆగుతుంది అని అంటున్నారు. కానీ ఈ టైంలో అయితే రైతులు చాలా జాగ్రత్తగా అయితే వహించాలండి. లేకపోతే మొత్తం నార్లు దెబ్బతిని, అంటే ఈ వర్షం అనేది ఒక్క రోజు రెండు రోజుల నుంచి కాదు, దగ్గర దగ్గర చూసుకుంటే ఇప్పుడు 10 రోజుల నుంచి ఏ రోజు కూడా ఆగకుండా రోజు రోజు వర్షం వస్తూనే ఉంది. నేను ఇచ్చే మీకు రైతులకు ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఒక కేజీ ఒక 40-50 ప్యాకెట్లకి, మ్యాక్సిమం ఒక 50 ప్యాకెట్లకి ఒక కేజీ Blue Copper తీసుకొని ఒక ఇసుకలో కలిపి కింద అయితే మీకు 1 అవర్ ఒక గంట సేపు మీకు ఓర్పిచ్చినప్పుడు మీరు అది తీసుకొచ్చి చల్లండి. Blue Copper వచ్చేసి తీసుకొని ఒక ఇసుకలో కలిపి రెండు కలిపి కింద అయితే చల్లండి. మళ్ళీ ఒక గంట 2 గంట ఓర్పిచ్చినప్పుడు రిడామిల్ గోల్డ్ను నేను ఎక్కువ రికమెండ్ చేసేది మెటలాక్సిన్ ఉంటుంది. ఏదైనా సరే మెటలాక్సిన్ ఉన్నది ఫంగిసైడ్ ఏమైనా సరే మార్చి మార్చి 3-4 రోజులకి ఒకసారి ఫంగిసైడ్ను మళ్ళీ ఒకసారి దోమకి మరియు ఇంకోసారి పురుగుకి కలిపి యాడ్ చేసి కలిపి అయితే స్ప్రే చేయండి అండి. ఇదైతే ప్రతి ఒక్క రైతు పాటించాల్సిందిగా కోరుకుంటున్నా. లేకపోతే దాదాపుగా మీకు ఇప్పుడు రాకపోయిన తర్వాత వర్షం తగ్గిపోయిన తర్వాత కూడా కుళ్ళుడు వచ్చే ఛాన్సెస్ అయితే హెవీగా ఉందండి. దయచేసి రైతులైతే కొంచెం జాగ్రత్త వహించి నేను చెప్పినట్టు బ్లూ కాపర్ను, ఒకవేళ Blue Copper అంత అమౌంట్ పెట్టలేమనుకుంటే సాప్ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది, 250-200లోనే వస్తుంది. ఆ సాప్ కూడా ఇసుకలో కలిపి కింద అయితే చల్లేయండి. ఫంగిసైడ్ అయితే మొత్తం నారు కింద నుంచి పై దాకా తడిసి కింద వాటర్ పోయేటట్టు ఫంగిసైడ్ అంటే కుళ్ళుడికి సంబంధించిన ఒక మార్చి మార్చి మీరు స్ప్రే అయితే చేసుకోండి. Thank you.